హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఈరోజు మీకు ఒక ఫేస్ వాష్ అయితే చూపించబోతున్నాను. అది అందరికీ తెలిసిందే, మామా ఎర్త్ వల్ల విటమిన్ సి వాళ్ళ ఫోమింగ్ ఫేస్ వాష్. ఇది నేను ఇంతకుముందు కూడా యూస్ చేశాను, నాకు చాలా బాగా రిజల్ట్ అయితే వచ్చింది. అండ్ అందుకనే నేను మళ్ళీ ఆర్డర్ చేశాను. సో ఏమంటున్నానంటే, మీ ఎవరికైనా ఫేస్ మీద పింపుల్స్ ఉన్నా కానీ, డర్ట్ స్కిన్ ఉన్నా కానీ, ట్యాన్ అయినా కానీ, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మామా ఎర్త్ వాళ్ళది ఈ ఫోమింగ్ ఫేస్ వాష్ యూస్ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది ఫేస్. అందరూ అడుగుతుంటారు మీరు ఫేస్కి ఏం యూస్ చేస్తుంటారు ఏంటి అనేసి. సో నేను మామా ఎర్త్ వాళ్ళదైతే యూస్ చేస్తాను, ఫేస్ వాష్ కానీ స్క్రబ్ కానీ ఏదైనా. వాళ్ళ ప్రొడక్ట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే మీరు కూడా, నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను, చూడండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. అండ్ అదే కాకుండా నేను ఇంకా నేను యూస్ చేసే ఏవైనా కూడా నేను తప్పకుండా మీకు ఫస్ట్ మీకే పెడతాను. మీకు మాత్రం నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఏ కొత్త వస్తువు కొన్నా కూడా నేను ఫస్ట్ మీకే దాన్ని నేను యూస్ చేసిన తర్వాతనే దాని రిజల్ట్ ఎలా ఉంది, మంచిగా ఉందా లేదా అన్నది చూసి నేను మీకు చెప్తూ ఉంటాను. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.